నెల్లూరు జిల్లా రాపూర్ స్టేట్ బ్యాంక్ ఖాతాదారుల అకౌంట్లలో నగదు మాయమై మైనస్ బ్యాలెన్స్లు చూపించడంతో ఖాతాదారులు కంగుతిన్నారు. సుమారు 20 మంది బాధితులు ఉండగా 3 లక్షల పైనే వారి వారి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో ఉండే అమౌంట్ కట్ అయ్యి వాళ్లే బ్యాంక్ అప్పు ఉన్నట్లుగా చూపిస్తోంది. బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్లి విషయం తెలపగా సైబర్ క్రైమ్ వాళ్ళు మీ ఖాతాలను హోల్డ్లో పెట్టారని సమాచారం అందడంతో రాపూరు పోలీస్ స్టేషన్కు చేరుకుని ఎస్ఐ ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. చిరు వ్యాపారులు చేసుకుని జీవనం చేసుకునే మా ఖాతాల్లో అమౌంట్ మాయమవడంతో మీరే మాకు న్యాయం చేయాలని ఎస్ఐని కోరారు. ఈ అమౌంట్ వస్తుందో రాదో అని ఖాతాదారులు భయాందోళనకు గురవుతున్నారు. స్టేట్ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి మీకు న్యాయం చేస్తామంటూ ఖాతాదారులకు హామీ ఇచ్చారు.
బాధతో ఉండాలా? నవ్వుతూ ఉండాలా?
అంత కాదు, నవ్వుకుంటే ఏం చాలా ఇది. అన్ని చిన్న ఫోన్లే అయ్యా, పెద్ద ఏలే. ల్యాప్టాప్ తేవాలా? పెద్ద
ఓ బాగా నిలబడరా ఇప్పుడు. ఓ బావా.
అన్ని చిన్న ఫోన్లే అయ్యా, పెద్ద ఏలే.
ఎస్బీఐ రాపూర్ బ్రాంచ్ వాళ్ళు చాలా మందికి ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అయిపోయాయి. అసలు ఎందువల్ల కట్ అయ్యాయి, ఏం కట్ అయ్యాయో ఎవరికి తెలియలేదు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలిశారు. బ్యాంక్ మేనేజర్ గారు ఏమన్నారంటే, థర్డ్ పార్టీ అకౌంట్ మీ దాంట్లో వచ్చింది, దానివల్ల సైబర్ క్రైమ్ వాళ్ళు మీ అకౌంట్ని హోల్డ్లో పెట్టారు అన్నారు. అసలు వీళ్ళందరూ చిరు వ్యాపారులు. రాపూర్లో కూల్ డ్రింక్ షాపు, కూరగాయల అంగడి, ఒక చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని, కూల్ డ్రింక్ షాపులు అవన్నీ పెట్టుకొని వ్యాపారస్తులు చేసేవాళ్ళు. వీళ్ళ దాంట్లో
దాదాపు 50 మంది.
దాదాపు 50 మంది పైన వాళ్ళ దాంట్లో అన్ని అకౌంట్లు కట్ అయిపోయాయి. అసలు ఎందుకు కట్ అయ్యాయి, ఏం కట్ అయ్యాయో తెలియలేదు. ఇప్పుడే మన ఎస్ఐ సార్ కూడా కలిసాము. కలిసిన తర్వాత ఎస్ఐ సార్ ఒక భరోసా ఇచ్చారు. ఎస్బీఐ సార్ మేనేజర్ సార్తో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఒక భరోసా ఇచ్చారు. నేను కూడా సార్తో మాట్లాడతాను, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను. కానీ ఈ మధ్య ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ప్రతి ఫోన్లో ఒక యాప్ పంపించి వాళ్ళకి తెలిసి తెలియక ఒక యాప్ నొక్కంగానే డబ్బులు ఖతమవుతున్నాయి. వీళ్ళు దీన్ని ఎలా నివారించాలో తెలియకుండా సామాన్య ప్రజలు దీన్ని అందరు బలి అవుతున్నారు. దీన్ని నివారించాలని, మళ్ళీ ఇలాంటి చర్యలు, ఇలాంటి అకౌంట్లు సైబర్ నేరాలు మళ్ళీ జరగకూడదని ఇప్పుడే సార్కి వినతి పత్రం ఇచ్చి వచ్చాను.